Kiran Talks కి స్వాగతం. తెలంగాణలో ప్రజాపాలన కార్యక్రమం ప్రారంభం అయ్యి నేటికి రెండవ రోజు. అయితే అభయహస్తం ఆరు గ్యారంటీల పథకానికి సంబంధించినటువంటి ఏదైతే అప్లికేషన్ ఫామ్ ఉందో దానిలో ఉన్నటువంటి కొన్ని విషయాలు ప్రజలకు కొంత సందేహాన్ని కలిగిస్తున్నాయి. వాటిలో ప్రత్యేకించి మొదటిది మహాలక్ష్మి పథకం. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ మహాలక్ష్మి పథకం ఏదైతే కాలం ఉందో అక్కడ బ్యాంక్ అకౌంటు నెంబరు అడగలేదు. కాబట్టి బ్యాంక్ అకౌంట్ నెంబరు తీసుకోకుండా లబ్ధిదారుని యొక్క అకౌంట్లోకి పైసలు ఎలా వేస్తారనేది ఒక అనుమానం. అదేవిధంగా రెండవది రైతు భరోసా పథకం. రైతు భరోసా పథకంలో పథకంలో భాగంగా కౌలు రైతులకు ప్రతి సంవత్సరం కూడా పదిహేను వేల రూపాయలు పెట్టుబడి సాయం కింద ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అయితే దీంట్లో మనకు అక్కడ ఏమని అడగడం జరిగిందంటే పట్టాదారు పాస్ పుస్తకం నెంబరు అని అడగడం జరిగింది. కౌలు రైతు పేరు మీద భూమి లేనప్పుడు పట్టాదారు పాసు పుస్తకం నెంబరు ఎలా ఉంటుందనేది ఇక్కడ ప్రశ్న. దాంతోపాటు అక్కడ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా ఏమీ అడగలేదు. ఇది రెండవ ప్రశ్న. మొత్తంగా చూసుకున్నట్టయితే అభయహస్తం ఆరు గ్యారంటీల పథకానికి సంబంధించినటువంటి ఈ అప్లికేషన్ ఫారంలో ఎక్కడ కూడా బ్యాంక్ అకౌంట్ నెంబరు తీసుకోకపోవడం ప్రజలను కొంత సందిగ్ధానికి గురి చేస్తుంది. కాబట్టి ఈ విషయాలన్నిటిపైన, అదేవిధంగా సందేహాలన్నింటిపైన సంబంధిత అధికారులు మరియు రాష్ట్ర ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని ప్రజలు కోరుకుంటున్నారు.